కాలం మారుస్తుందో లేక డబ్బు మారుస్తుందో తెలియదు, కానీ కొన్నిసార్లు కొందరు మారిపోతారు. అసలు వాళ్ళేనా అని తలుచుకొని బాధపడేంతలా. జీవితంలో ఏం జరిగినా ఓర్చుకోవడం ఒకటి అలవాటు చేసుకో. నీది అంటూ ఒకరోజు వచ్చే వరకు. నీ విలువ అర్థం చేసుకోలేని వాళ్ళ కోసం ఆలోచిస్తూ విలువైన నీ జీవితాన్ని వృధా చేసుకోకు మిత్రమా. వెనక్కి వెళ్ళి నీ గతాన్ని మార్చుకోలేకపోవచ్చు, కానీ ముందుకు వెళ్ళి నీ భవిష్యత్తును మార్చుకోవచ్చు. కష్టాలన్నీ ఓర్చుకున్నప్పుడే నీలో ఓపిక పెరుగుతుంది. ఆ కష్టాలన్నీ ఎదుర్కొన్నప్పుడే నీలో ధైర్యం ఎగిసిపడుతుంది. గొడుగు వర్షాన్ని ఆపలేకపోవచ్చు, కానీ ఆ వర్షంలో తడవకుండా నడిచే ధైర్యాన్ని ఇస్తుంది. నీ ఆత్మవిశ్వాసం కూడా అంతే. అది సమస్యలను ఆపలేదు, కానీ వాటిని ఎదుర్కొని నిలబడే శక్తిని ఇస్తుంది. కొంతమంది అడుగుతారు, ఎవరు నీ వాళ్ళు అని. వాళ్లకు నవ్వుతూ చెప్పా, కాలం అని. అది సరిగ్గా ఉంటే అందరూ నా వాళ్ళే, లేకుంటే ఎవరూ లేరు. సంపద శాశ్వతం కాదు, జీవితం శాశ్వతం కాదు. శాశ్వతంగా నిలిచేది ఒక్కటే, అదే మంచితనం. నువ్వు కోటి కోట్లకు వారసునివైనా ఊపిరి పోగానే ఊరి అవతల పారేస్తారని తెలుసుకో. మనిషి ఎంత మేధావి అయినా రేపేంటో తెలియని అజ్ఞానే. ఒక ప్రాణానికి జీవం పోసేది నువ్వే, మా జీవితాలతో ఆడుకునే ఆట నీవే. ఆనందాన్ని, సంతోషాన్ని, ప్రేమను ఇస్తావు. అంతులేని తీరని కన్నీటి దుఃఖంలోకి తోస్తావు. ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని ఇస్తావు. సంబరపడే లోపే సర్వం లాగేసుకుంటావు. నీ ఆటకు మేము పావులం కదా శివయ్య. ఒక ఆకు రాలుతూ చెప్పింది, ఈ జీవితం శాశ్వతం కాదని. ఒక పువ్వు వికసిస్తూ చెప్పింది, జీవించే ఒక్కరోజైనా గౌరవంగా జీవించమని. ఒక వృక్షం చల్లగా చెప్పింది, తాము కష్టాల్లో ఉన్నా కూడా ఇతరులకు సుఖాన్ని ఇవ్వమని. ఒక హృదయం నవ్వుతూ చెప్పింది, అందరి మనసులో మంచి స్థానాన్ని సంపాదించమని. మానవ సంబంధాలన్నీ ఆర్థిక సంబంధాలే. ఎప్పుడైతే ఇవ్వడం మానేసి తీసుకోవడం మొదలు పెడతామో అప్పుడు ఎదుటి వాళ్లకు ఈ ప్రేమలు, ఆప్యాయతలు, బంధాలు, అనుబంధాలు ఇవేమీ గుర్తుకురావు. మనం ఎవరి మీద ఆధారపడినంత వరకే ఈ బంధాలు, అనుబంధాలన్నీ. అది కుటుంబమే కావచ్చు, బంధువులు, స్నేహితులు ఎవరైనా కావచ్చు మిత్రమా.